నల్లమల అడవి సువిశాలమైన ఆ భీకర అభయారణ్యంలో అనేక జంతువులు జీవిస్తున్నాయి. ముఖ్యంగా క్రూర మృగాలు కూడా ఇక్కడ సంచరిస్తుంటాయి. అప్పుడప్పుడు పులులు, ఏనుగులు వంటి జంతువులు కనిపిస్తే అదో వార్తగా మారిపోతుంది. కానీ ఇంత పెద్ద అడవిలో ఒక అడవి దున్న కనిపిస్తే అదొక పెద్ద వార్త అయింది. ఫారెస్ట్ అధికారులు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అసలు ఆ దున్న ప్రత్యేకత ఏంటి? ఒక అడవి దున్న కనిపిస్తే ఇంత చర్చ ఎందుకు జరుగుతోందబ్బా అనుకుంటున్నారు కదా, తెలుసుకుందాం పదండి. కొద్ది రోజుల క్రితం నల్లమల అడవిలో అడవి దున్న అటవీ సిబ్బంది కంటపడింది. అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు అటవీ సిబ్బంది. ఎందుకంటే అది మామూలు అడవి దున్న కాదు, 150 ఏళ్ల క్రితం అంతరించిపోయింది అనుకున్న అడవి జంతువు జాతి దున్న ఇప్పుడు మళ్ళీ ప్రత్యక్షమైంది. దీంతో వన్యప్రాణి ప్రేమికుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నల్లమల అభయారణ్యంలో ఆ జాతి జంతువు సంచరిస్తుండగా అటవీ శాఖ అధికారులు కంటపడిందబ్బా. ఆ తరువాత అరుదైన జంతువుని ప్రత్యక్షంగా చూసి నిర్ధారించుకుని ఆశ్చర్యానికి గురయ్యారు. అనుకోని అతిథి నల్లమలకు చేరింది. జీవ వైవిధ్యంతో అలరారుతున్న నాగార్జున సాగర్, శ్రీశైలం పెద్ద పులులు అభయారణ్యంలో వింత జంతువు కనిపించింది. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ బైరుట్లి రేంజ్లో అడవి దున్న ప్రత్యక్షమైందట. ఈ జంతువును మొదటిసారిగా ఈ ఏడాది జనవరిలో వెలుగోడు రేంజ్లో గుర్తించినట్లు Atmakur forest division deputy director చెప్పారు. అక్కడి నుంచి అడవి దున్న గత నెలలో ఇది కర్ణాటక వైపు నుంచి కృష్ణానదిని దాటి నల్లమల్లోకి ప్రవేశించిందని భావిస్తున్నారు. ఇండియన్కు ప్రసిద్ధి చెందిన ఈ దున్నలు ఒకప్పుడు నల్లమల్లో విస్తారంగా సంచరించాయి. కాలక్రమేణా కనుమరుగయ్యాయి. కర్ణాటకలో పశ్చిమ కనుమలకు మాత్రమే పరిమితమైన ఈ దున్నలు కిలోమీటర్లు దాటుకుని నల్లమల్లోకి ప్రవేశించడం అద్భుతంగా భావిస్తున్నామని అధికారులు చెప్పారు. నల్లమల అడవుల్లో 1870 కాలంలో అడవి దున్నలు ఇండియన్ బైసన్గా ప్రసిద్ధి చెందినవని అధికారులు చెప్పారు. ఒకప్పుడు ఈ దున్నలు నల్లమల అడవిలో విస్తారంగా తిరిగేవని అన్నారు. అనూహ్యంగా 1870 ప్రాంతంలో అదృశ్యమైన అడవి దున్న సుమారు 150 ఏళ్ల తర్వాత మళ్లీ నల్లమల్లో ప్రత్యక్షమైంది. ప్రస్తుతం నల్లమలకు పాపికొండలు, కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో మాత్రమే ఉండే అడవి దున్న వేల కిలోమీటర్లు దాటుకుని నల్లమలకు రావడం ఒక అద్భుతం అంటున్నారు అటవీశాఖ అధికారులు. నంద్యాల ఫారెస్ట్లో కనిపించని ఈ అడవి దున్నను వీడియో తీసేలోపు పారిపోయిందని చెప్తున్నారు. అప్పుడెప్పుడో స్వాతంత్ర్యానికి ముందు బ్రిటిషర్ల కాలంలో 1870లో నల్లమల ఫారెస్ట్లో అడవి దున్న చివరిసారిగా కనిపించినట్లు రికార్డులున్నాయి. అప్పటి నుంచి వీటి జాడ లేకుండా పోయింది. అనూహ్యంగా ఈ జంతువు మళ్లీ నల్లమల్లో ప్రత్యక్షం కావడంతో అధికారులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ ఏడాది మొదట్లోనే ఈ జంతువు కనిపించడంతో వెంటనే వీడియో ఫోటోలు తీసి సిబ్బంది విషయాలు తెలియజేశారు. తాజాగా మళ్లీ వెలుగోడు రేంజ్లో అడవి దున్న కనిపించింది. ఇది గుంపులో నుంచి తప్పిపోయి లేదా దారి తప్పి ఇలా నల్లమల్లో ప్రవేశించుండొచ్చని భావిస్తున్నారు. వీటి కదలికలను అధికారులు నిఘా ఉంచి సమాచారం సేకరిస్తున్నారు. విస్తారమైన గడ్డి క్షేత్రాలు, రకరకాల వృక్షాలు ఉండటం వల్ల వివిధ రకాల జంతువులు ఉన్నాయని, ఇప్పుడు అడవి దున్నలు రావటం అద్భుతంగా ఉందని అధికారులు వ్యాఖ్యానించారు. అడవి దున్నల జన్మస్థలం దక్షిణాసియా, ఆగ్నేసియా అడవులు. అక్కడ ఎక్కువగా ఉండే ఈ దున్నలను అంతరించిపోతున్న జంతువుల జాబితాలోకి చేర్చారు.